హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే సూపర్గా ఉన్నా. సో లాస్ట్ వీడియో చూస్తారు కదా, సో ఇది పంజింలో అన్లోడ్ అయింది. సో అక్కడి నుంచి మనకి ఇంకా మళ్ళీ ఒక 10 కిలోమీటర్ ముందరికి వస్తాను బిర్లా ఫెరుకం అని చెప్పేసి ఇక్కడైతే మనకైతే లోడ్ అయితే అయిందనమాట. ఇక్కడ నుంచి నల్గొండకైతే లోడ్ అయింది. సో ఇప్పుడు వెళ్ళే రూట్ డిఫరెంట్, వేరే రూట్ అనమాట. సో మనం వచ్చిన రూట్ కాకుండా వేరే రూట్లో అయితే వెళ్ళాలి. ఇక్కడైతే ఫుల్ వర్షం, పొద్దున్న నుంచి ఒకటే వర్షం పడుతూనే ఉంది. బయటకు పోనిచ్చేట్టలేదు అనమాట వర్షం. ఇది ఒక్కొక్క చిన్న గట్ట తుంపర పడుతూనే ఉంటుంది. సో డీజిల్ అయితే పట్టించుకోవాలి, డీజిల్ లేదు, ఫుల్ ఖాళీ అయిపోయింది అనమాట. మనం బెంగళూరులో వేసుకున్న డీజిలే ఒక 10,000కి వేసుకుంటే ఇక్కడైతే వచ్చేసింది. ఒక 720 కిలోమీటర్లు వచ్చింది, మంచి మైలేజ్ వచ్చినట్టుంది బండి. ఇది మనకు వచ్చిన రూట్లో అంటే సేమ్ ఘాటే, బట్ కాకపోతే మనకు వెళ్ళిన తర్వాత కనుక్కోవాలి. మళ్ళీ వేరే వాళ్ళు కూడా చెప్పారు, ఒకసారి కనుక్కొని వెళ్ళు, ఆ రూట్ వెళ్తుందా లేదా అని చెప్పి అన్నారు. వేరే వాళ్ళు చెప్పింది నాకు, ఒకసారి నువ్వు కూడా వేరే బండ్లు డ్రైవర్లతో అడగండి అంటున్నాడు. సో వెళ్ళాలి, అక్కడ వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్కి వెళ్ళి కనుక్కోవాలి. ఏ రూట్ వెళ్ళినా కంపల్సరీ హుబ్లీకి వెళ్ళి వెళ్ళాలి మనము. హుబ్లీ నుంచి గదకు, మళ్ళీ సింధనూరు, మళ్ళీ అది ఏదో ఊరు పేరు వచ్చింది. సో అలా మనం మహబూబ్ నగర్ మీద జడ్చర్ల టచ్ అయ్యి అట్లా పోతాం అనమాట నల్గొండకి. నేమ్స్ అయితే చూడండి ఎలా ఉండే, పంజిల్ మార్గో. సో ఇప్పుడు మనం మార్గో అంటే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి, ఇటే పోవాలన్నమాట. కార్వార్ మీదే వెళ్తున్నా, ఆ రోడ్డు బంద్ చేసి అని చెప్పారు వేరే డ్రైవర్లు కూడా. మళ్ళీ ఇప్పుడు కనుక్కున్నా, సో ఇటైతే బంద్ చేసేసారు, నువ్వు ఇటే వెళ్ళని చెప్పారు. సో డీజిల్ మనకు బెంగళూరు కానీ గోవాకి 3 రూపాయలు డిఫరెంట్ ఉంది. అక్కడ 91 రూపాయలు ఉంది, ఒక రూపాయి ఒక పైసా తక్కువ. సో ఇక్కడ మనకు 88 రూపాయల 7 పైసలు ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడే ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నా. ఫుల్ ట్యాంక్ చేపిస్తే మనకు ఇంకా నల్గొండ వెళ్ళి మళ్ళీ బెంగళూరు రిటర్న్ రావచ్చు. సో ఇప్పుడు కూడా మన బండిలో పెద్దగా వెయిట్ అయితే ఏం లేదనమాట, అంతా ఒక 500-600 కేజీలే ఉంది. సో ఇలా ఉంటే మనకు జర్నీ మంచిగా ఉంటుంది, బండి తోలడానికి అలసట అయితే ఉండదు. డీజిల్ పట్టించుకున్నటి నుంచి ఒక 5 కిలోమీటర్లు వచ్చినంతే వర్షం అయితే ఫుల్ పడుతుంది, అసలు వాంచి పెడుతుంది వర్షం అయితే. మనం వైఫర్లు ఎంత వేసినా కూడా లోపలికైతే ఫాగ్ వస్తుంది అంతా, అసలు బండి తోలకి ఇబ్బంది ఇలా ఉంటే. మనకి ఇక్కడ నుంచి కారవార ఒక 70 కిలోమీటర్లు ఉంది. చూడాలి ఎక్కడి వరకు వెళ్తాం మేమని చెప్పేసి. ఇట్లా వర్షం పడితే జర్నీ అయితే ఏం జరగదు పెద్దగా. ఇక్కడైతే చూస్తున్నారు అవతల, సో ఫుల్ ఫాగ్ అనమాట. నేను ఇక్కడన్నా అయితే తుడుచుకుంటాను అప్పుడప్పుడు, అటు సైడ్ అయితే అసలు ఉంటలేమట, ఏంది కనిపిస్తుంది ఇలా ఉంటే రోడ్డు. ఇంకా బీచ్ వేరే వెళ్దాం అనుకున్నాను అనమాట మొన్నే, కాకపోతే ఏం చేయడానికి కాదు. ఇట్లా ఫుల్ వర్షం పడుతుంటే ఎక్కడ పోయే కూడా కాలేమట, బండి కూడా దిగలే, బండిలోనే కూర్చున్నా. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలే చక్కగా, ఎందుకంటే ఇక్కడ మనకి భోజనం కూడా చక్కగా మంచిగా అనిపించలే, అందుకు తినలే అనమాట. అట్లే ఉన్నా. ఇప్పుడు మనకి వెళ్ళేటప్పుడు ఎక్కడన్నా మంచిగా రెస్టారెంట్ ఏమైనా దొరికితే తినాలి.
ఇలా వర్షం పడుతుంటే ఇంక జర్నీ చేయడానికి చాలా కష్టం. ఇక్కడైతే చూస్తారా మిర్రర్లు అంతా ఎలా ఉన్నాయో. సైడ్లో అసలు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మిర్రర్లు ఏంది కనిపించదు మనకు, ఏంది వస్తున్నాయి ఏంది పోతున్నాయి అని కూడా. మొబైల్ అట్లా పెట్టి ఎందుకన్నా తిరుగుతావు, జాగ్రత్త అన్న. సో అదే అన్న బండి. సో బండ్లు అయితే ఫుల్ స్టాప్ చేశారు. చూస్తున్నారు గోవా బార్డర్ ఎలా ఉంటుందో. గోవా బార్డర్ క్రాస్ చేసుకున్న ఒక 200 మీటర్స్ రాగానే మనకి మళ్ళీ ఇక్కడ కర్ణాటక పోలీసులు అయితే ఉన్నారు. ఇక్కడైతే చూస్తున్నారా ఫుల్ చెకింగ్ చేస్తున్నారు అనమాట. వైన్స్ ఏమన్నా చేస్తున్నారా ఏంది, బండి డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి ఇక్కడైతే చెక్ చేస్తుంటారు. ఇక్కడ లేడీస్ కూడా వర్క్ చేస్తున్నారు చూస్తున్నారా. ఒక ఆమె లైట్ వేస్తుంది అనమాట బండ్లకు, లెఫ్ట్ సైడ్ ఆపండి బండి అని చెప్పేసి. టైం చూసుకుంటే 9:30 10 అట్లా అవుతుంది. లేడీస్ ఉన్నారు ఇక్కడైతే. నైట్ 10:30 అట్లా వచ్చేసి ఇక్కడ టోల్ గేట్ దగ్గర అయితే పడుకునేసిన అనమాట. ఇక్కడ మనకు ముందర టోల్ అయితే ఉంది కదా. సో ఇక్కడైతే పడుకునేసిన, ఫుల్ నిద్ర వస్తుంది. అంటే నిద్ర వల్ల అని కాదు, ముందర మనకు ఘాట్ సెక్షన్ వస్తుంది, అందుకోసం నేను ఒకడే ఉన్నా కదా. సో ఇద్దరు డ్రైవర్లు ఉన్నా కూడా వెళ్ళిపోతాను నేను, ఒక్కడే కాబట్టి. సో మధ్యలో ఎందుకు ఏమన్నా జస్ట్ ఒకవేళ చెప్పలేం ఏమన్నా మిస్ అయినా కూడా, సో ఒకడే ఉంటే బాధపడాలి, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళేటికి తెల్లారుతుంది, ఇంకా 730 కిలోమీటర్లు ఉంది నల్గొండ. అన్న వాళ్ళు లారీ అడ్డం పెట్టారు పాపం, లేపాలంటే నాకే బాధ అనిపించింది. మంచి నిద్రలో ఉంటారు పాపం, డిస్టర్బ్ చేసిన. పిచ్చేతలు వర్షం అయితే అస్సలు తగ్గదలే, పడుతూనే ఉంది పడుతూనే ఉంది వర్షం. ఇక్కడ టీ స్టాల్ కూడా లేదు టోల్ గేట్ మా దగ్గర. వాళ్ళు స్టార్ట్ చేసి పోతున్నట్టున్నారు. ఇక్కడ ఇంకొంచెం ముందర పోతే ఏంది నాయన, ఈ లెఫ్ట్ సైడ్ వేరే మిర్రర్లో ఏంది కనిపిస్తలే, ఎందుకంటే ఫుల్ అంతా ఫాగ్ అయిపోయింది అనమాట బండ్లో అంతా. ఓకే, లేకుంటే వాళ్ళకి నైట్ ఇక్కడ పడుకోకుండా అంటే కానీ హుబ్లీ దాటి వెళ్ళిపోతాను నేను. టీ స్టాల్ లేదనుకున్నా కానీ మనం టోల్ క్రాస్ చేస్తేనే టీ స్టాల్ ఉంది. సో ఇక్కడే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. సో వాష్రూమ్స్ కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి వచ్చిన ఇక్కడ టీ తాగేసి వెళ్దామని చెప్పేసి.
क्या ఉంది?
एक चाय दे दो भाई. और टोल गेट का नाम क्या भैया?
అట్టికెరెట్టు అట్టికెరెట్టు.
हाँ, अट्टिगेट.
और ज़्यादा रात का टाइम नहीं जाएगा ना इधर से गाड़ी, और घाट सेक्शन से नहीं चला तो अभी इधर ही से सो जाएगा ना सभी आदमी, अभी छोड़ेगा. సో అన్న కూడా చెప్తున్నారు నైట్ టైం ఎవరు ఎక్కువ వెళ్ళరు, ఇక్కడ పడుకుని వెళ్తారని చెప్పేసి అడుగుతుంటే. ఘాట్ సెక్షన్లో అయితే లారీల పరిస్థితి చూడండి ఇలా ఉంటుంది అనమాట. ఒక్క లారీ ఏదన్నా స్లోగా వెళ్తుందంటే ఇంకా దాని వెనకాల అన్ని క్యూలో వెళ్తూ ఉండాలన్నమాట. లారీ ఒకటి వెనక ఒకటి, ఒకటి వెనక ఒకటి, ఎందుకంటే ఓవర్టేక్ చేయడానికి కాదు, అంత సింగిల్ రూటు పుష్పలో వెళ్ళినట్టు. సో డ్రైవర్ అన్న సిగ్నల్ ఇచ్చిండు పాపం ఆగని చెప్పి, బట్ మనం కొంచెం స్పీడ్ ఉన్నాం కదా అని చెప్పేసి టకాని వచ్చేసిన. అట్లా రాకూడదు. ఈ బండి ఎక్కువ లోడ్ ఉంది, సో అందుకోసం దీని నుంచి అన్ని గాడీలు స్లోగా వెళ్తున్నాయి. మన బండిలో లోడ్ లేదు కాబట్టి మన బండి సర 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 అని పోతా ఉంది. ఇక్కడ రోడ్ అయితే చూడండి ఎంత వెడల్పుగా ఉందో, వెహికల్ కూడా చూడండి ఎంత స్లోగా నిదానంగా వెళ్తున్నాయో. ఇలా నిదానంగా వెళ్తే కానీ తప్పితే బండ్లు అయితే కంట్రోల్ ఉండవు అనమాట. లేనుకుంటే కంట్రోల్ దొరకవు, ఫుల్ మనకు లోయలోకి అయితే వెళ్ళిపోతాయి. ఇక్కడైతే చూపిస్తాం మళ్ళీ చూడండి, లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ రోడ్డు కూడా చూడండి ఇంత వెడల్పుగా ఉంటేనే పెద్ద వెహికల్స్ వస్తాయి కదా, ఒక 20 చక్రాల లారీలు ఇలాంటి లారీలన్నీ ఇక్కడ కట్ చేయాలంటే చాలా కష్టం అనమాట. వి షేప్లో ఉంది ఈ టర్నింగ్ అయితే, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ వెడల్పుగా అయితే పెట్టారు. యాక్చువల్గా మన బండి ఇక్కడ ఆపకూడదు, నేను వ్యూ చూపిద్దామని చెప్పి ఆపినా చాలా ఇబ్బంది అనమాట. అంటే మిట్టకొచ్చే గాడీల వల్ల ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇక్కడైతే చూడండి వ్యూ అయితే ఎంత మంచిగా ఉందో. అర్లీ మార్నింగ్ ఇప్పుడు టైం చూసుకుంటే 7 ఎంత అవుతుంది, ఫుల్ ఫాగు అయితే ఈ ఫాగ్తో చూస్తుంటే సూపర్గా ఉంది. ఇక్కడైతే చల్ల గాలి వస్తుంది తెలుసా. వ్యూ చూస్తున్నారా మంచిగా ఉంది, ఫుల్ ఫాగ్, అంతా గ్రీనరీ, అక్కడక్కడ గ్రీనరీ ఆ ఫాగ్లో కనిపిస్తుంటే చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూడండి మిట్లకు కూడా ఎంత స్లో అంటే ఇంత ఫుల్ ఎడ్జ్లో వస్తుంటాయి లారీలు. ఇలా ఎడ్జ్లో వస్తుంటేనే ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చే లారీలు కూడా వెళ్ళడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మన లారీ చూస్తున్నారా, అక్కడ పెట్టిన యాక్చువల్గా ఇది పెట్టకూడదు, చాలా రాంగ్ అది, బట్ ఏదో లొకేషన్ చూపిద్దామని ఆపిన అంతే. ఘాట్ సెక్షన్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి బండి అయితే సైడ్ ఆపుకున్నా. అలాగే లొకేషన్ కూడా వచ్చిందనమాట, అన్లోడ్ పాయింట్. మనకి యాక్చువల్గా నల్గొండ అని చెప్పారు, కానీ లొకేషన్ వచ్చిన తర్వాత చూస్తే రామోజీ ఫిలిం సిటీ దగ్గర మల్కాపురం అనే ఉంది. సో అక్కడ అనమాట అన్లోడ్. సో ఇక్కడ మనకి టిఫిన్ అయితే ఉంది, టిఫిన్ అయితే వేసుకున్నా అని చెప్పేసి బండి అయితే సైడ్ ఆపుకున్నా. సో బండి ఏదో ట్రబుల్ ఇచ్చినట్టుంది. సో టూరిస్ట్ అనమాట, ఓడి అంటే ఒరిస్సా అనుకుంటా. బండి రిజిస్ట్రేషన్ టైర్ పంచర్ అయినట్టుంది మోస్ట్లీ. ಭಯ್ಯ, ಏನಿದೆ ಸರ್ ಊಟ?
ಇಡ್ಲಿ, ಪಲಾವ್, ದೋಸೆ, ವಡ.
ಪಲಾವ್ ಕೊಡ್ರಿ.
ఇడ్లీ ತಟ್ಟೆ ಇಡ್ಲಿನಾ ಇರೋದು?
ಯಾವುದು?
ತಟ್ಟೆ ಇಡ್ಲಿ ಇದೆ, ಚಿಟ್ಟಿ ಇಡ್ಲಿಯಾ?
ತಟ್ಟೆ ಇಡ್ಲಿ ಅಲ್ವಾ?
ಹೌದಾ, ಚಿಟ್ಟಿ ಇಡ್ಲಿನಾ? ಒಂದು ಕೆಲಸ ಮಾಡಿ, ಒಂದು ಎರಡು ಇಡ್ಲಿ ಕೊಡ್ರಿ, ಆಮೇಲೆ ಪಲ್ಯ ತಗೊಂಡು. అన్న తెలంగాణ ఫోక్ సాంగ్స్ వింటుండు. కర్ణాటక అండ్ తెలంగాణ ఫోక్ సాంగ్స్ అంటే ఎంత ఇష్టం చూడండి. తెలుగు అర్థం కదా ನಿಮಗೆ?
ಅರ್ಥ.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ. ಟೇಸ್ಟ್ ಚೆನ್ನಾಗಿದೆ, సూపర్ ಇದೆ. సో ఎల్లాపూర్ అయిన తర్వాతనే మనకి ఇది తంబూర్ క్రాస్ అనేది వస్తుంది. సో అక్కడైతే ఈ లైన్లో ఎవరైనా వచ్చే వాళ్ళు టిఫిన్ అయితే చేయండి. సూపర్ ఉంది టిఫిన్. ఇడ్లీ అయితే ఇంకా సూపర్ ఉంది అసలు. ప్రైస్ కూడా మీడియం ప్రైజే, చాలా బాగుంది టేస్ట్. అతనికి తెలుగు పాటలు ఎక్కువ ఇష్టం అనుకుంటా, తెలుగు పాటలే వింటుండు తను. ఇక్కడ బండ్లు కూడా అంతా చాలా మంది డ్రైవర్ ఇక్కడే ఆపుకుంటారు. వీళ్ళంతా రెగ్యులర్ వెళ్ళే వాళ్ళు అనుకుంటా ఇదే రూట్లో. అందుకోసం బండ్లు అంతా ఇక్కడ రెగ్యులర్గా ఆపుకొని టిఫిన్ చేస్తున్నారు. ఈ వర్షం వదిలేయట్లేదు, చూస్తుంటే వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు మనకు కొప్పల దాటిన తర్వాత గింగేరా రోడ్ అని చెప్పేసి ఇక్కడ మనకు లొకేషన్ అయితే చూపిస్తుంది. సో ఇది ఇప్పుడు మనకు ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా, ఫ్లైఓవర్ నుంచి ఇవతల సర్వీస్ రోడ్ ఉంది కదా, సో ఆ రూట్ అయితే చూపిస్తుంది. ఇది వచ్చేసి గంగావతి, సింధనూరు, మళ్ళీ రాయచూరు ఇలా చూపిస్తుంది. మహబూబ్ నగర్కి లింక్ అవుతుంది అనమాట ఈ రోడ్డు. బట్ ఈ రోడ్డు సింగల్ రూటా డబల్ రూటా నాకు కూడా ఐడియా లేదు. లారీలు అయితే పోతున్నాయి, సో కనుక్కొని వెళ్ళాలన్నమాట మనం కూడా. ఫస్ట్ టైం వెళ్తే ఇలాగే ఉంటుంది, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్, కొంచెం క్లారిటీ ఉండదు అనమాట మనకే, జర్నీ ఎలా జరుగుతుంది ఏమని చెప్పేసి. ఇంకోటి ఏం తెలుసా, రేపు ఆగస్ట్ 15th వేరే. వెళ్ళిన తర్వాత అన్లోడ్ అవుతుందో లేదో కూడా తెలియదు, కంపెనీ కదా. సో వాళ్ళకి హాలిడే ఏమన్నా ఉందనుకో అన్లోడ్ అయితే కాదు. ఇక్కడ బోర్డు అయితే చూడండి ఎంత పెద్ద అక్షరాలతో రాసిండు, భద్రత నాడు గంగావతి సుస్వాగత అంట. ఇది అనమాట గంగావతి. ఇక్కడ క్లైమేట్ అయితే మంచిగా ఉంది, అంతా వరి పంటలు పెట్టినారు అంతా ఫుల్. మన ఈస్ట్ గోదావరి సైడ్ ఉంటుంది కదా, సో అలా ఉంటుంది అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి అది అటు సైడ్. సో ఎంత మంచిగా ఉందో, ఫుల్ గ్రీనరీ అంతా. మనకి ఈస్ట్ గోదావరి సైడ్ అంతా ఇటు ఇటు ఇలాగే ఉంటుంది అనమాట. ఇటువైపు కూడా చూడండి.
చాలా మంచిగా ఉంది. మొత్తానికి రాయచూర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ నుంచి మనకు లొకేషన్ వచ్చేసి ఇంకొక 1 కిలోమీటర్ చూపిస్తుంది. అంటే 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ మనకైతే కనిపిస్తుంది కదా లొకేషన్ సర్కిల్ ఇదే అనమాట. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకు మహబూబ్ నగర్ జడ్చర్ల అనమాట. ఒకటే రూట్, ఇంకా స్ట్రైట్ వెళ్తూ ఉండడమే. ఇక్కడ నుంచి వేరే డ్రైవర్ని అడిగినా ఎట్లా పోవాలి అని చెప్పి చెప్పిండు. అంటే మ్యాప్ను కూడా ఎక్కువ నమ్మలేము, ఒక్కొక్కసారి చిన్న రోడ్లో పిలుచుకొని పోతుంది కాబట్టి. సో మనం డ్రైవర్లు ఎవరైనా అడిగితే బెటర్ అనమాట. మనకు కూడా కొంచెం టెన్షన్ అనేది ఉండదు, క్లారిటీ ఉంటుంది. కస్టమర్లు వేరే ఫోన్ చేసారు, నైట్ 12 గంటలు వచ్చేసి అన్లోడ్ అయిపోతుంది, మళ్ళీ రేపు August 15th, so unload అవ్వదు, ఎంప్లాయీస్ ఎవరు ఉండరు అని చెప్పినాడు. సో నేను కూడా గట్టిగా ట్రై చేస్తాను, వెళ్ళిపోతే కొంచెం స్పీడ్గానే కొడతా, లేదంటే మళ్ళీ ఆల్ట్ అయినా అనుకో వేస్ట్ అనమాట. రేపు మనకి లోడింగ్ కూడా ఉండదు, కాకపోతే అన్లోడ్ చేసుకొని ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటాం, మనం ఎక్కడ కాసినా బండి పెట్టుకొని ఉండొచ్చు అనమాట. లేదంటే అన్లోడ్ కాకపోతే కంపెనీ దగ్గర వెయిట్ చేస్తూ ఉండాలి, మనకు కొంచెం అది ఇరిటేట్గా ఉంటుంది. చాయ్ తాగుదాం అనుకున్న చాయ్ తాగ కూడా టైం అయితే ఉంటలేదు, వాళ్ళు ఫోన్ చేస్తాను అప్పటి నుంచి. టైం అయితే 5 అవుతుంది ఇప్పుడు. మెయిన్ ఏం తెలుసా, మనకు సింధనూరు అది దాటిన తర్వాత రోడ్ అయితే అంతగా మంచిగా లేదు, అంతలక్క రోడ్డు వర్క్ జరుగుతుంది. అట్లా ఈ జర్నీ అయితే స్పీడ్ లేదు, స్లో ఉంది. మనమైతే మహబూబ్ నగర్లో ఉన్నాము. ఇక్కడైతే చూడండి మా ఊరు సర్కిల్ వాటర్ అయితే ఎంత మంచిగా సెట్ చేసిర్రు, సూపర్గా ఉంది. సో అటు వెళ్తే కొడంగల్ వెళ్తాము. ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్ళాలి జడ్చర్లకి. వాటర్ అయితే సూపర్ సెట్ చేసిర్రు, చాలా బాగున్నాయి చూడటానికి. అటు స్టోన్ అయితే చూడండి, దాని మీద స్టోన్ సెట్ చేసిర్రు. డే టైంలో కూడా వాటర్ వస్తుందేమో తెలియదు కానీ, బట్ డే టైంలో అయితే మంచిగా కనిపించు. దాని చుట్టూ లైటింగ్స్ పెట్టింటే ఇంకా మంచిగా ఉంటా ఉండే. ఇప్పుడు మనకు ముందర కనిపిస్తున్న హైవే వచ్చేసి బెంగళూరు to హైదరాబాద్ హైవే అనమాట. ఇది వచ్చేసి జడ్చర్ల. ఇక్కడ మనకు లెఫ్ట్ తీసుకుంటే హైదరాబాద్ వెళ్తాం అనమాట, రైట్ తీసుకుంటే బెంగళూరుకి అయితే వెళ్తాం. స్ట్రైట్ వెళ్తే నాగర్ కర్నూలు ఏమో ఇటు వెళ్తాం అనమాట. నేనైతే వెళ్ళలేదు, నాకు కూడా కొంచెం ఐడియా లేదనమాట.
అవునా? అవునా, సర్లే.
ఇక్కడ బోర్డు అయితే చూస్తున్నారా, ఎంత పెద్ద అక్షరాలతో రామోజీ ఫిలిం సిటీ అని చెప్పేసి ఇక్కడ లైటింగ్ బాక్స్ సూపర్గా అయితే డిజైన్ అయితే వేసారు. ఇదే అనుకుంటా మోస్ట్లీ మనకు ఫిలిం సిటీ ఎంట్రన్స్. ఇదేం కంపెనీ రా దేవుడా, రోడ్లు అయితే ఎట్లున్నాయి, పోయి పోయి ఎక్కడో పల్లెల్లో లోపల తీసుకొని వచ్చి పెట్టినట్టున్నాడు కంపెనీ. అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. మన బండిలో లోడ్ అయితే చూడండి ఎంత ఉందో, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవే అనమాట. ఓన్లీ 4 ప్యాలెట్లు, 4 ప్యాలెట్లు అయినా కూడా 50 బాక్స్లే ఉన్నాయి. సో మొత్తం అంతా బండి అంతా ఖాళీ.
అయితే 11:30 అవుతుంది. వచ్చేసిన మొత్తానికి అయితే అన్లోడ్ చేస్తా అని చెప్పారు. సీల్ ఓపెన్ చేసిన. సో ఇక్కడైతే చూడండి, ఏదో చిన్న కేబుల్ లాగా రెడీ అయిపోయింది అనమాట. కేబుల్ అయితే రెడీ అయిపోయింది.